ధర్మవరం మాజీ టీడీపీ ఎమ్మెల్యే గోనుగుంట్ల సూర్యనారాయణ అన్నకు భోగి మరియు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. ఇట్లు సూర్య అన్న సైన్యం దేవరకొండ రామలింగం, దేవరకొండ శ్రీరాములు, దేవరకొండ రమేష్, దేవరకొండ పోతలయ్య, దేవరకొండ లింగమయ్య, దేవరకొండ శివశంకర్, సాకే పోతలయ్య, సాకే జగదీష్, గుజ్జల పోతలయ్య, గుజ్జల నాగేంద్ర, దేవరకొండ గంగన్న, సాకే కుమార్, సాకే పోతలయ్య, సాకే లింగన్న, సాకే సన్నాయప్ప, సాకే నారాయణ స్వామి, సాకే సననప్ప, గవ్వల పోతలయ్య, కొమరా లింగమయ్య, గుజ్జల ఉపేంద్ర, ప్రతాప్, చందు కుమార్, వినోద్ కుమార్, రాజు, ప్రసాద్, ప్రవీణ్, గవ్వల విశ్వనాథ్, హరీష్, శంకర్, ఆదిశేషయ్య, గవ్వల రామాంజీ, లక్ష్మణ్, అంజీ, కె నారాయణ, దేవా, శివ, బి బాలు, గవ్వల ప్రవీణ్, వడ్డీ కిట్టయ్య, కుమార్, అనంతసాగరం గ్రామం, సత్యసాయి జిల్లా.
తెలుగు రాష్ట్రాల ప్రజలకు, CMD NEWS ప్రేక్షకులకు, వీక్షకులకు మరియు అధికారులకు, బంధువులకు, ప్రజా ప్రతినిధులకు CMD NEWS వారి భోగి మరియు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు.
కోవూరు పట్టణంలోని కొత్తూరు రోడ్లో ఎడ్లబండి సంఘం ఆధ్వర్యంలో రాష్ట్రస్థాయి ఎడ్లబండి పరుగు ప్రదర్శన పోటీలు నిర్వాహకులు జరిపారు. ఈ కార్యక్రమంలో డాబా chairman Doddamreddy Niranjan Babu Reddy, A M C chairman Pachipala Radhakrishna Reddy, C I Srinivasarao, S I Ranganath Goud, P A C S chairman Ramireddy Mallikarjun Reddy పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడిన వారు ఎన్నో సంవత్సరాలుగా సంక్రాంతి పండుగ సందర్భంగా ఆయన వాటిగా నిర్వహిస్తున్న ఎడ్లబండి పరుగు ప్రదర్శన పోటీలను విజయవంతం చేయాలని పేర్కొన్నారు. విజేతలకు మొదటి బహుమతితో పాటు ఐదు మందికి కప్పులు, నగదు బహుమతి అందజేస్తామని తెలిపారు.
జరగాలి. తర్వాత లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నవీన్ మక్తాపురం బండి సిద్ధం చేసుకోవాలి. మక్తాపురం మక్తాపురం వాళ్ళు బండి సిద్ధం చేసుకోవాలి. బండి సిద్ధంగా ఉన్నాయా? కట్టకించర్లపల్లి మేడం నరసింహ లక్ష్మీ నరసింహస్వామి తిరుమల బండి పోయి వచ్చిన సమయం ఏడు నిమిషాల పది సెకండ్ల తొంభై పాయింట్లు.
ఆగవని తెలిసినప్పుడు జాగ్రత్తగా అంత కొట్టకూడదు వాటిని. పొరవ ముందే స్లో చేసుకోవాలి ఎద్దుల్ని.
జరగాలి, బండి వచ్చింది, జరగాలి. రోడ్డు మీద లేండి. ఆపుకో ఆపుకోమ్మా, రెండు నిమిషాలు ఆపు, రెండు నిమిషాలు ఆపు. పని పని అయ్యా పని.
ఎన్ని చెట్లు వచ్చాయనా?
ఇరవై ఐదు ఇరవై ఆరు ఎకరం అనుకున్నారా, ముప్పై ఏడు ఏమో వచ్చినాయి. ఆ రెండు
యారి.
పెద్ద ఆయన డ్రైవింగ్ అట్లా. ఇందాక ఒక బండి వచ్చింది, అస్సలు కొట్టనే కొట్టలే వాడు. ఇప్పుడే కొట్టిపోతుంది, నలిగిపోయా. ఒరే ఒరే ఇప్పుడే కొట్టిపోతాను. ఒరే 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 వీడికి టైం ఉన్నట్లేదు కొట్టేదానికి.
సైడ్ రండి సార్, సార్ సైడ్ రండి సార్.
అంకమ్మ తల్లి అల్లూరు తర్వాత రాజరాజేశ్వరి అమ్మవారు కటకంచెర్లపాలెం, కటకంచెర్లపాలెం
అంటే చెప్పలేము.
వచ్చి పోలేరమ్మ తల్లి జేజేపేట బండి పోయవలసిన సమయం ఐదు నిమిషముల యాభై ఒక్క సెకండ్ ఇరవై ఎనిమిది పాయింట్లు.
శివనండి సాయన్న అడుగు వద్దా?
లక్ష్మీ నరసింహస్వామి నవీన్ రెండు నిమిషాలు పూర్తి అయిపోయింది.
ఓయ్ తమ్ముడు.
గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కోవూరు కొత్తూరు గ్రామం నందు పెద్దలు నిర్వహిస్తున్న పోటీలను ఆనవాయితీగా ఎక్కడ మిస్ అవ్వకుండా వెనక తరంగా మేము నిర్వహిస్తున్నాం. మా తర్వాత వెనక తరాలు కూడా నిర్వహించాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమం ఇక్కడ ఎక్కడ పందాలు బెట్టింగ్లు లేకుండా, రాజకీయాలు కులమతాలకు స్థానం లేకుండా ఎంతో స్వచ్ఛందంగా అందరూ పాల్గొని గ్రామ ప్రతిష్టను పెంచేందుకు ఏర్పాటు చేసిన ఈ పోటీలను వివిధ జిల్లాల నుంచే కాక రాష్ట్ర నలుమూలల నుంచి, తెలుగు రాష్ట్ర ఉభయ రాష్ట్రాల నుంచి కూడా ఈ పోటీలు తిలకించేందుకు వస్తూ ఉంటారు. వీళ్ళ కోసం ఇక్కడ ఏర్పాట్లంటూ ఏమి చేయం, కానీ వాళ్ళందరూ ఎంతో అభిమానంగా ఈ పోటీలు తిలకించేందుకు వస్తూ ఉంటారు. వీళ్ళందరికీ అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమాన్ని ప్రారంభించిన వ్యవసాయ సలహా మండలి చైర్మన్ నిరంజన్ బాబు రెడ్డి గారికి, ఏఎంసీ చైర్మన్ రాధాకృష్ణారెడ్డి గారికి, పొడుగుపాడు సొసైటీ చైర్మన్ మల్లికార్జున రెడ్డి గారికి, కోవూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ గారికి, కోవూరు కోవూరు సి ఎస్ఐ రంగనాథ్ గౌడ్ గారికి మరియు ఇతర పోలీస్ సిబ్బందికి, పాత్రికేయ మిత్రులకు, ఎలక్ట్రానిక్ మిత్రులు అందరికీ మొదటి బహుమతిగా పదిహేను వేల నూట పదహారులు మరియు కప్పు, రెండవ బహుమతిగా పదమూడు వేల నూట పదహారులు మరియు కప్పు, మూడవ బహుమతిగా పదివేల నూట పదహారులు మరియు కప్పు, నాలుగవ బహుమతిగా ఐదు వేల నూట పదహారులు కప్పు, ఐదవ బహుమతిగా ఆరు వేల నూట పదహారులు కప్పు. అలాగే బండి తోలుటలో ప్రత్యేక నైపుణ్యం చూపించిన వారికి కూడా ఒక బహుమతి ఇవ్వబడుతుంది. అలాగే ఈ పోటీలు ఎప్పుడు ఎంతో జాగ్రత్తగా ఎటువంటి ప్రమాదాలు లేకుండా ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తాము.
ధర్మవరం మాజీ టీడీపీ ఎమ్మెల్యే గోనుగుంట్ల సూర్యనారాయణ అన్నకు భోగి మరియు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. ఇట్లు సూర్య అన్న సైన్యం దేవరకొండ రామలింగం, దేవరకొండ శ్రీరాములు, దేవరకొండ రమేష్, దేవరకొండ పోతలయ్య, దేవరకొండ లింగమయ్య, దేవరకొండ శివశంకర్, సాకే పోతలయ్య, సాకే జగదీష్, గుజ్జల పోతలయ్య, గుజ్జల నాగేంద్ర, దేవరకొండ గంగన్న, సాకే కుమార్, సాకే పోతలయ్య, సాకే లింగన్న, సాకే సన్నాయప్ప, సాకే నారాయణ స్వామి, సాకే సననప్ప, గవ్వల పోతలయ్య, కొమరా లింగమయ్య, గుజ్జల ఉపేంద్ర, ప్రతాప్, చందు కుమార్, వినోద్ కుమార్, రాజు, ప్రసాద్, ప్రవీణ్, గవ్వల విశ్వనాథ్, హరీష్, శంకర్, ఆదిశేషయ్య, గవ్వల రామాంజీ, లక్ష్మణ్, అంజీ, కె నారాయణ, దేవా, శివ, బి బాలు, గవ్వల ప్రవీణ్, వడ్డీ కిట్టయ్య, కుమార్, అనంతసాగరం గ్రామం, సత్యసాయి జిల్లా.